నమస్తే అందరికీ. ఈరోజు అయితే పడేసే వాటితో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ పచ్చడి అయితే చాలా taasty గా ఉంటుందండి. ఇది ఏ టిఫిన్లోకైనా తినచ్చు మనం, బజ్జీల్లోకి, ఇడ్లీల్లోకి, దోశల్లోకి, అన్నంలో కూడా వేసుకుని తినచ్చు. పచ్చడి కోసం బజ్జీ తినేంత taasty గా అయితే ఈ పచ్చడి ఉంటుంది. ఈ పడేసే పచ్చడి ఏంటా అనుకుంటున్నారా? అదేనండి, ఇది మనం బీరకాయ తొక్కల పచ్చడి. మనం బీరకాయలు యూజ్ చేసి తొక్కలు పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇక నుంచి ఈ తొక్కలతో కూడా పచ్చడి చేయండి. వీటికి కావలసిన ఇంగ్రీడియంట్స్: బీరకాయ తొక్కల్ని చక్కగా కట్ చేసుకొని వాష్ చేసుకోండి. తర్వాత ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి, అలాగే కొంచెం చింతపండు నానబెట్టుకోండి. పల్లీలు, పొట్టు మినపప్పు యూజ్ చేయండి, శనగపప్పు. ఈ వీటితో మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకున్నాక అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, మినప్పప్పు, పొట్టు మినప్పప్పు యూజ్ చేయండి. అలాగే కొన్ని పల్లీలు వేసి వీటన్నిటిని చక్కగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి కూడా యాడ్ చేసేయండి, ఒక పది వరకు. ఇవన్నీ లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేయండి. ఇవన్నీ మనకి మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో మనకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. ఎండుమిర్చి కూడా యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు ఇందులో కొన్ని కరివేపాకు కూడా వాష్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇవన్నీ నేను అయితే గిన్నెలోకి యాడ్ చేసేసాను. ఇప్పుడు ఇందులో మళ్ళీ ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి మన బీరకాయ ఈ తొక్కలు ఉన్నాయి కదా, అవి ఇవన్నీ వేసేయండి. ఇవి చక్కగా ఫ్రై చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించండి. ఈ బీరకాయ తొక్కల్లో మనకి చాలా ఫైబర్ ఉంటుందండి. దీనివల్ల మన హెల్త్కి చాలా మంచిది. ఇందులో మనం చాలా వేస్తున్నాం కదా, కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ కూడా మన హెల్త్కి చాలా మంచివి. కంపల్సరీ ట్రై చేయండి. మీలో ఎప్పుడైనా ఈ beerakaya pachadi ట్రై చేసారా అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇందులో ఇప్పుడు మనం పసుపు వేసాను. పసుపు వేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించాను. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసేయండి. కొత్తిమీర కాడలతో సహా వేయండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీరకి కాడల్లోనే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. నేనైతే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా యాడ్ చేసేసి ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి మగ్గించాను. ఒక ఫైవ్ మినిట్స్కి ఇదంతా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను.
ఇవి స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనివ్వండి. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్నవన్నీ మిక్సీ జార్లో యాడ్ చేసి నేను చక్కగా మిక్సీ పట్టేశాను. ఇప్పుడు ఇందులో మన బీరకాయలది కూడా యాడ్ చేసేద్దాం. ఇందులో కొంచెం చింతపండు, అలాగే రుచికి తగ్గట్టు రాక్ సాల్ట్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా నేనైతే కోర్స్గా గ్రైండ్ చేశానండి, బాగా మెత్తగా కాకుండా. మీరు మీ ఇష్టం ఎలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేద్దాం. నేనైతే ఈ పచ్చడి కొంచెం రోటి పచ్చడి స్టైల్లో ఉండాలని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేశానండి. ఇదైతే ఇప్పుడు ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను దీనికి తాలింపు పెట్టేస్తాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు కొంచెమైనా యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, చేయండి.
కామెంట్.
ఇదండి ఈ రోజుకైతే వీడియో. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.